శుభోదయం మిత్రులారా. ప్లేస్ ఉన్న వాళ్ళు ఒక వంద గజాలు ప్లేసు ఉంటే, ఓన్లీ ఖాళీ ప్లేస్ హండ్రెడ్ గజాలు, ఒక హండ్రెడ్ గజాలు ఇల్లు కట్టుకొని హండ్రెడ్ గజాలల్లో ఖాళీ జాగా వదిలిపెట్టుకొని మంచిగా చెట్లు పెట్టుకోవాలనుకుంటే అట్లా ఓ రెండు కొబ్బరి చెట్లు, మామిడి చెట్టు, అరటి చెట్లు, మందార చెట్లు, కూరగాయల చెట్లు ఇంటి చుట్టూ మధ్యలో ఒక హండ్రెడ్ గజాలలో ఇల్లు కట్టుకొని ఇంటి చుట్టూ ఇట్లా కూరగాయల చెట్లు, వంకాయ చెట్లు పెట్టినాం. బీరకాయ, సోరకాయ, సోరకాయ చెట్లు, కొబ్బరి చెట్లు, డెకరేషన్ కొన్ని ఒకటి రెండు డెకరేషన్ చెట్లు, ఉసిరి చెట్టు, డెకరేషన్ చెట్టు, మైదాకు చెట్లు, కలమాకు, దానిమ్మ, ఎలక్కాయ చెట్టు, కొబ్ జామ, పెసర్లు, ఉలవలు. ఇది కూడా మళ్ళీ ఉసిరి చెట్టు ఇక్కడ ఒకటి, అంజీర్ చెట్టు, అంజీరు, బీరకాయ, బీరకాయ, సపోటా, సపోటా, దానిమ్మ చెట్టు ఇక్కడ ఒకటి, డెకరేషన్ జామ చెట్టు ఇక్కడ, యాప చెట్టు మొలిసింది, పిట్టలు వేసినాయి. ఇక్కడ ఇంకొక రకం మందార, మందార చెట్టు, శంకుపూల చెట్లు పెరిగినాయి, అల్ల నేరేడు వంటి చెట్టు, kiwi fruit and dragon fruit. ఇక్కడ డెకరేషన్ చెట్టు ఇంటికి ఎదురుగా పెట్టుకోవాలనుకుంటే ఎంట్రన్స్లో, ఎంట్రన్స్ అంటే టోటల్ చెట్టు, ఇల్లు మధ్యలో చెట్టు, చుట్టూ మంచిగా పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనం ఇల్లు కూడా ఇక్కడ ఉంటే మనకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదంగా కూడా ఉంటుంది. పక్షులు కూడా బతుకుతాయి మంచిగా, పిట్టలు ఇట్లా తినవచ్చు. ఏమన్నా మనం విత్తనాలు వేస్తాం కాబట్టి మంచిగా పచ్చదనం ఉంది కాబట్టి అవి కూడా వస్తాయి, చూడడానికి కూడా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ చెట్లు పెట్టుకొని, చుట్టూ ఇంటి చుట్టూ చెట్లు పెట్టుకొని మనం ఇంట్లో ఉండొచ్చు. పక్షుల దాన, ఇంటి సామాన్లు కొన్ని ఉన్నాయి.
ఇంటి చుట్టూ చక్రేషన్, ఇంటి చుట్టూ వాటర్కి ఒకటి సంపు తీపించుకుంటే బాగుంటుంది. వాటర్ ఫుల్ వాటర్ వస్తాయి. వాటర్ ఉంటే చాలు, ఎన్ని చెట్లైనా పెట్టుకోవచ్చు. ఈ కాలువ తీసిన ఇటు సైడ్ చెట్లకు ఈ కాలువ వస్తుంది, ఇటు సైడ్ చెట్లకి ఈ కాలువ వస్తుంది. రెండు దిక్కులు మొత్తం చుట్టూ వాటర్ పోతాయి. ఇట్లా బాగా మంచిగా చెట్లకు వాటర్ పోతాయి. అప్పుడప్పుడు చాలా తక్కువ వచ్చినప్పుడు మనం పోసుకోవాలి. అన్నిటికీ బద్ధకం అయితే కష్టం కదా, కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి కాబట్టి అప్పుడప్పుడు వాటర్ కూడా పోస్తే మన బాడీ కూడా మంచిగా అవుతుంది. తులసి చెట్లు. ఓం నమ శివాయ. జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.